పిఠాపురంలో దత్త దత్తస్వామి ఆలయం ఉంది. ఒక భక్తురాలు వచ్చింది అక్కడికి. కార్తీక మాసం కదా, దీపం వెలిగిద్దాం. సరే వెలిగించు, పర్లేదు ఏముంది. కర్పూర హారతి వెలిగించింది, వెలిగించేసింది. ఏం చేయాలి, ఎక్కడ పెట్టాలి? హుండీలో వేసింది. కాసేపు అయిన తర్వాత హుండీలోంచి పొగలు రావడం గమనించి దాంట్లో వాటర్ పోసి, తర్వాత హెయిర్ డ్రయర్తో నోట్లన్నీ, అప్పటికే కరెన్సీ నోట్లు మా చాలా వరకు కాలిపోయాయిలే, తీస్తే కొంచెం చేయగలిగారు యాక్చువల్గా. ఇప్పుడు ప్రజెంట్ కార్తీక పౌర్ణమి అయిన తర్వాత కార్తీక మాసంలో దీపాలు వెలిగించడం అనేది తెలుసు మనకి. ఈవెంట్లు కూడా అవుతూ ఉంటాయి కదా, కోటి దీపోత్సవాలని గ్రౌండ్లలో అక్కడ ఇక్కడ చూస్తూనే ఉంటాం. ప్రత్యేకంగా కొన్ని కొన్ని గుళ్ళల్లో వత్తులు, వంద వత్తులు, నూట ఎనిమిది వత్తులు, యాభై రెండు వత్తులు అలా కూడా దీపాలు వెలిగించే వాళ్ళు ఉంటారు. దీపంలోనూ నెయ్యితో, ఈ నూనెతో, నువ్వుల నూనెతో, దానితో దీనితో అలా చేసే వాళ్ళు ఉంటారు. అందులో కూడా ఈ ఆకులోనూ, ఆకుతో చేసినటువంటి దాంట్లోనూ నిమ్మకాయ దీపాలను డిఫరెంట్ డిఫరెంట్ కైండ్ ఆఫ్ ఉంటాయి. అది అంటే అలా పెట్టండి పలానా పూజకి మంచిది అని అర్చకులు చెబితే వాళ్ళు కూడా చేస్తారు. అది it's okay, అంతవరకు బాగానే ఉంది. గుడికి వెళ్ళామా, హారతి తీసుకున్నామా, వచ్చామా, ఓకే. చిత్ర విచిత్రమైన చేష్టలు చేస్తారు. ఏంటో దేవుడికి నువ్వు హారతి సమర్పించాలి అనుకొని సమర్పించుకోవడం అంటే ఏంటి? దేవుడికి హుండీలో వేయడం, దేవుడికి సమర్పించుకోవడం, ముక్కు పుడక సమర్పించుకోవాలి, హుండీలో వేయాలి. డబ్బులు సమర్పించుకోవాలి, హుండీలో వేయాలి. నేను వెలిగించిన దీపం దేవుడికి చేరాలి. అప్పుడు ఏం చేయాలి? ఆ దీపాన్ని హారతి కర్పూరంలో తీసి హుండీలో వేసింది ఒక ఆవిడ.